గూడూరు డివిజన్ని నెల్లూరు జిల్లాలో కలపవలసిందిగా కోరుతూ మా గూడూరు డివిజన్లో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరపున నేను ఈరోజు ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మనమందరం కూడా కలిసి గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపేందుకు శాయశక్తులా కృషి చేస్తామని ఎమ్మెల్యే గారు మాటిచ్చారు. ఎమ్మెల్యే గారికి తోడుగా మా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అందరం కూడా కలిసి ఆయనకు సపోర్టుగా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపవలసిందిగా కోరుతూ మేము ఆయనకి మద్దతు పలకరిస్తున్నాము. అదేవిధంగా పూర్వం గూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో ఉంటే మాకన్నీ కూడా చాలా సామరస్యంగా పనులు అవ్వడం కానీ జిల్లా కేంద్రానికి వెళ్ళి రావడానికి చాలా అనుకూలంగా ఉండేది. ఇప్పుడు మా నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి తిరుపతి జిల్లాలో కలపడం వల్ల మా నియోజకవర్గ ప్రజలు అందరూ, మేము ఎస్పెషల్లీ ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళము కానీ ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ తిరుపతికి వెళ్ళాల్సి అంటే చాలా ఇబ్బందికరంగా, అంటే ప్రయాణ సౌకర్యం కానీ ఆఫీసు అందుబాటులో లేకుండా ఉండినందువల్ల ఇవన్నీ కూడా చాలా వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి పని. అదేవిధంగా గూడూరులో ఉన్నటువంటి ఈ కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు ఈ మండలాల ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు.